హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to Amma Chethi Amrutham. ఈరోజు మనం పెరుగు గారెలు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. జనరల్గా మార్నింగ్కి పెరుగు వడలు చేయాలని అందరికీ ఉంటుంది. బట్ చేయడం చాలా ప్రాసెస్ అనేది చాలామంది చేయటం మానేస్తారు. బట్ నేను చెప్పినట్టు ముందు రోజు ఈవినింగ్ ఇలా చేయండి. మార్నింగ్ ఏం పని లేకుండా సింపుల్గా చక్కగా ప్లేట్లో పెట్టుకుని పె పెరుగు వడలు టిఫిన్గా తినేయచ్చు. అది ఎలాగో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకుని అందులో వాటర్ పోసి ఫైవ్ టు సిక్స్ అవర్స్ నాననివ్వండి. అలా నానిన పప్పును గ్రైండర్లో వేసి పప్పును మెత్తగా నలగనివ్వండి. పప్పు కొంచెం నలిగాక పప్పును బట్టి వాటర్ లైట్గా పోసి పప్పును గ్రైండ్ చేయండి. ఇలా వాటర్ లైట్గా పోయటం వల్ల పప్పు మెత్తగా నలుగుతుంది. ఇలా పప్పు మెత్తగా నలిగాక ఒక బౌల్లోకి తీసుకోండి. తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, చిన్న అల్లం ముక్క వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోండి. తర్వాత బౌల్లోకి తీసుకున్న పిండిలో రుచికి తగ్గట్టు సాల్ట్, మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసి పిండిలో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగాను మరీ పలుచగాను కాకుండా గ్రైండ్ చేయండి. తర్వాత మనం పాలకి తాలింపు పెడదాం. గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు, ఎండుమిర్చి వేసి వేగనివ్వండి. తర్వాత అందులో కరివేపాకు, వన్ టీ స్పూన్ ఇంగువ కూడా, అలాగే వన్ టీ స్పూన్ పసుపు కూడా వేసి తాలింపు బాగా వేగాక స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు పాలు తీసుకోండి. ఏంటి పెరుగు కాకుండా పాలు తీసుకోమంటున్నాను, తప్పుగా చెప్పానని అనుకుంటున్నారా? లేదండి, పాలు తీసుకుని లైట్గా గోరువెచ్చ చేసి అందులో వన్ టీ స్పూన్ పెరుగు వేసి మొత్తం కలపండి. మనం పాలను పెరుగు తోడు పెట్టుకోవటానికి ఎలా తోడు పెడతామో అలా తోడు పెట్టండి. తర్వాత అందులో తాలింపు వేసి మొత్తం కలపండి. తర్వాత అందులో తురుముకున్న క్యారెట్ మిశ్రమం, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర మిశ్రమం వేసి పక్కన పెట్టండి. తర్వాత ఎక్కువ వాటర్లో కొంచెం పెరుగు వేసి లైట్గా సాల్ట్ కూడా వేసి బాగా పల్చగా మజ్జిగలాగా చేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద పాన్ పెట్టి అందులో గారెలు వేగడానికి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. తర్వాత ఇలా కవర్ తీసుకుని చెయ్యిని వాటర్లో తడి చేసుకుని కొంచెం పిండి తీసుకుని కవర్ మీద పెట్టి రౌండ్గా చేసి దాని మధ్యలో ఇలా చిన్న రంధ్రంగా చేసి హీట్ అయిన ఆయిల్లో వేయండి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదో తెలుసుకోవాలంటే కొంచెం పిండిని వేయండి. ఇలా ఆయిల్లో పైకి తేలితే ఆయిల్ హీట్ అయినట్టు. ఇప్పుడు గారెలు వేసి ఒకవైపు వేగాక రెండో వైపు కూడా వేగనించి పల్చటి మజ్జిగ మిశ్రమంలో వేయండి. తరువాత గారెను పల్చటి మజ్జిగ మిశ్రమం నుంచి ఒక్కొక్క గారెను పిండేసి మనం తాలింపు పెట్టుకున్న పాల మిశ్రమంలో వేయండి. ఇలా అన్ని గారెలను ఈ ప్రాసెస్లోనే చేసి ఇప్పుడు పాల మిశ్రమంలో లైట్గా సాల్ట్ వేసి మొత్తం కలుపుకోండి. తర్వాత మూత పెట్టి అలా ఉంచేయండి. మార్నింగ్ చూస్తే ఇలా పాలు కాస్త పెరుగుగా తయారై ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి అన్ని గారెలను కలుపుకోండి స్పూన్తో.
పైనుంచి కిందకి తిరగవేయండి. స తర్వాత సర్వ్ చేయండి. పెరుగు వడలు చక్కగా పెరుగు పీల్చుకుని మెత్తగా ఉంటాయి. ఇలా పాలతో చేసుకోవడం వల్ల పెరుగు వడలు పుల్లగా లేకుండా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.